Rajiv Gandhi Rajiv Gandhi Rajiv Gandhi Rajiv Gandhi
अमर है। अमर है। अमर है। अमर है।
మౌనం పాటిస్తా.
చాలేందా?
రైట్.
నేడు kathalapur మండల కేంద్రం లోపల స్వర్గీయ భారతరత్న రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఘనంగా నిర్వహించడం జరిగింది. వారికి అశ్రు నివాళులు అర్పిస్తూ వారి చిత్రపటానికి పూలమాల వేసే కార్యక్రమానికి విచ్చేసినటువంటి kathalapur మండల నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవలను కొనియాడుతూ వారు భారతదేశానికి 21 సంవత్సరాలు ఉన్నటువంటి యువకులకు ఓటు హక్కును 18 సంవత్సరాలు కుదించి నవ యువకులకు ఈ దేశం లోపల యువకులందరికీ కూడా ఓటు హక్కు కల్పించినటువంటి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ అని చెప్పక తప్పదు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు ఆనాడు ఇంటర్నెట్ తీసుకొచ్చి IT పితామహునిగా పేరు పొందిండు. ఈ దేశం లోపల IT విప్లవ పితామహుడు ఎవరంటే స్వర్గీయ రాజీవ్ గాంధీ అని చెప్పక తప్పదు. అదేవిధంగా రాజీవ్ గాంధీ మరణం ఈ దేశానికి తీరని లోటుగా భావిస్తూ వారి మరణాన్ని స్మరించుకుంటూ వారికి అశ్రునివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
kathalapur మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలుపుతూ, అలాగే గాంధీ కుటుంబం దేశానికి చేసిన సేవలు మరవలేనివి. ఏదైతే రాజీవ్ గాంధీ గారు ఆ రోజు ప్రధానమంత్రి అయి ఉన్నప్పుడు పల్లెలే పట్టుకొమ్మలని గ్రామ పంచాయతీకి నిధులు ఎక్కువగా కేటాయించి పల్లె ఎదుగుతూనే దేశం ఎదుగుతూనే ఉద్దేశంతో పల్లెలతోని గ్రామ పంచాయతీలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ, అదే ఏదైతే యువతను కూడా ఎంతో ముందుండాలని చెప్పి యువత కూడా ప్రయారిటీ ఇస్తూ యువతను ఏదైతే 21 సంవత్సరాలకు ఉన్న ఓటు 18 సంవత్సరాలకే తీసుకొచ్చి ఈ యొక్క యువత రాజకీయాల్లో ఉండి చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవాలని రాజీవ్ వేడుకుంటూ వాళ్లకు నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.